కలకత్తాలో డ్యూటీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్యను ఖండిస్తూ ఏవీపీ విద్యార్థి సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టారు. కొవ్వొత్తులతో నివాళులర్పించారు. బుచ్చిరెడ్డిపాళెంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏవీఎస్ నెల్లూరు జిల్లా కార్యదర్శి సుమంత్, నెల్లూరు జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ వినయ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర విద్యార్థి సంఘం ఏవిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక కార్యకర్తలు కలిసి ఏదైతే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక డ్యూటీ డాక్టర్ మీద అమానుషంగా కొంతమంది వ్యక్తులు దాడి చేయడము, ఆమెని అత్యాచారానికి గురి చేయడం వల్ల ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా ప్రతి ఒక్క వ్యక్తికి భయం కలిగించే విధంగా కఠిన చర్యలు అమలు చేయాలని, అదేవిధంగా మహిళలకు తగిన గౌరవాన్ని, మహిళలకు తగిన ప్రాధాన్యతనిస్తూ అనేక అనేకమైన కఠిన చర్యలు, కఠిన చట్టాలు చేసి ఈ యొక్క మహిళా లోకాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉంది. అదేవిధంగా దీని మీద తక్షణమే స్పందిస్తూ ఆ యొక్క డ్యూటీ డాక్టర్కి జరిగిన అన్యాయం మీద సరైన న్యాయం జరిగేంత వరకు ఈ ప్రభుత్వాలు బాధ్యత వహించాలని ఈరోజు ఆంధ్ర విద్యార్థి సంఘం తరపున విద్యార్థి నాయకులు సైతం డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ డ్యూటీ డాక్టర్ మీద ఇలా జరిగితే సామాన్యమైన మహిళా కార్యకర్తల మహిళల పరిస్థితి ఏంది అని ఈ యొక్క ఏవిఎస్ ప్రశ్నిస్తూ ఉన్నది. దీని మీద కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తగిన చర్యలు తీసుకోవాలి.